Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో 16వ గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా దాతలు చాగంటి రాంబాబు, కవల వెంకటేష్, గొర్రెల రాజేష్, కవల శ్రీను, సలాది గౌతమ్, కోన రవి బృందం స్వామివారికి 108 కేజీల లడ్డూను సమర్పించారు. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ అర్చకులు కోనభట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో గ్రామస్తులు బందన శ్రీనివాస్, జానకి దంపతులు పీటలపై కూర్చుని స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం దాతలు ఆరుగురు యువకులు స్వామివారికి లడ్డూను సమర్పించి పూజలు చేశారు. ఈ పూజలలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ఇదేమో రాత్రి కొడుకు పిలిచి 10 గంటలకు రాంబాబు తీసావా?
అమ్మా నీవు భయపడకమ్మ, నీదు బిడ్డ వీరువు కాదు, నీ దీవెనలే ఉన్నను చాలు, ముల్లోకాలను ఏలెదను. ఆనంద చంద్రునిలాగా పద్మావతిని చూసెనుగా, అందత్తర పాటే చెందెనుగా. ఆ మనసే పరవశమందు కదా, ఆ మనసే పరవశమందు కదా. శ్రీనివాసుడు పద్మేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామి పలికెనుగా. వెంకటేశ్వరుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే చెలులను పిలిచి వెంటనే రాజమందిరమే చేరెనుగా. ఒక్క మనసే పరవశమందు కదా. శ్రీనివాసుడు పద్మావతిని వర్ణించిన చెప్పుట. తనయుని దేవకల ఏమిటి తండ్రి వివరళమైన నుదురును చూస, శ్రీకారవంటి చూస, తామర జోడల చేతులతోటి వెయ్య మంది వారము నన్నే పాపములన్నీ తొలగు కదా.
కొండలు మనసే పరవశముందు కదా. ఉన్న వేదవతిని రావణు వెంట పంపెనుగా. నిజమగు సీతను అగ్నిదేవుడు పదిలముగానే కొలుసు సోది చెప్పెదనను సరకో చేరెనుగా. వెంకటేశ్వరుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. సంగావిరంగోచి.
సుహృదవేదనాయ నమః. సింధూరమహాకృతాయ నమః. సదసదత్తిదాయకాయ నమః. సాక్షిణ్యే నమః. సముద్రమదనాయ నమః. సంవేదాయ నమః. సంరక్షణాయ నమః. స్వతంత్రాయ నమః. సత్యసంకల్పాయ నమః. సామగానదాయ నమః. సుగ్రే నమః. హంసాయ నమః. అవ్యాయ నమః. ఉదప్రియాయ నమః. అర్థాయ నమః. పురోత్తమచిత్తాయ నమః. క్షేత్రాధిపాయ నమః. శమవర్తే నమః. శమాపపరాయ నమః. క్షిప్రదాయ నమః. క్షేమానందాయ నమః. శ్రేణీదుర్గమాయ నమః. ధర్మప్రదాయ నమః. అర్థదాయ నమః. కామదాత్రే నమః. విపదాయ నమః. భుక్తే ముక్తే ఫలదాయ నమః. అవీరోసకరాయ నమః. వీరశ్రీ ప్రదాయ నమః. పుత్ర పౌత్రదాయ నమః. మేధాత్రాయ నమః. కీర్తిదాయ నమః. శోక లయాయ నమః. నివిష్టే నమః. తర్పరాయ నమః. క్షణాయ నమః. ఘటే నమః. ముహూర్తాయ నమః. నమః. వరాయ నమః. కాలచక్రాయ నమః. మేధవే నమః. లక్ష్మీ గణాధిపతి స్వామియే నమః. నమః. రాఘవే నమః. నమః. బుధాయ నమః. భవ్యాయ నమః. సతీతాయ నమః. విద్వన్యే నమః. తావరాయ నమః. జంగమాయ నమః. యస్మే నమః. భువే నమః. అప్యే నమః.